హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my latest update. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు రెండవ విడత నిధులు ఎప్పుడు విడుదల చేస్తారు, సో రెండవ విడత కింద ఎవరెవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం వెల్లడించడం అయితే జరిగింది మనకు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రెండవ విడత డబ్బులు రావాలి అంటే మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు రెండవ విడత డబ్బులు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి, ఏ రైతులకి ముందుగా డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ ఖాతా ఉన్న వారికి ముందుగా డబ్బులు అకౌంట్లో జాయిన్ అవుతాయి, సో ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు వెల్లడించడం అయితే జరిగిందండి. సో మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా వీడియోలో అయితే నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో అప్డేట్ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో రైతులకు ఇప్పటికే అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే రావటం జరిగింది. మరి ఈ యొక్క తొలి విడత డబ్బులు విడుదలైన నేపథ్యంలోనే మరి మనకు రెండవ విడత డబ్బులు కూడా ఎప్పుడు విడుదల చేస్తున్నారు, రెండవ విడత డబ్బులు రావాలి అంటే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేయండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. సో రెండవ విడత డబ్బులు మనకు రావాలి అంటే ఇవన్నీ కూడా మనం తప్పనిసరిగా ఇవన్నీ కూడా మనం చేసుకుని ఉంటేనే ఈ రెండవ విడత డబ్బులు మనకైతే రావటం అయితే జరుగుతుంది. కాబట్టి రెండవ విడత డబ్బులు రావాలి అంటే మనం ఈ పనులన్నీ కూడా ఖచ్చితంగా చేసుకుని ఉండాలి. ఏం చేయాలి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతు కూడా ఖచ్చితంగా చేయవలసిందల్లా ఈ వివరాలన్నీ కూడా తెలుసుకునే ముందుగా తప్పకుండా వీడియోని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి చేరాలి అంటే లైక్ చేసేయాలి. మీరు లైక్ చేయటం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే షేర్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మనం వివరాలు చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు అయితే జారీ చేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన విధంగానే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ విడత 7,000 రూపాయలు మనకు 20,000 రూపాయల్లో ఇవ్వటం అయితే జరిగింది. ఒకేసారి కాకుండా ఈ యొక్క డబ్బులు విడతల వారీగా ఇచ్చేందుకు మనకైతే ప్లాన్స్ చేస్తుంది. ఈ విడతల వారీలో భాగంగానే తొలి విడత డబ్బులు ఆల్రెడీ మనకి 7,000 రూపాయలు ఇచ్చారన్నాం కదా, ప్రతి ఒక్కరికి కూడా అకౌంట్లో అయితే జమ అయిపోయాయి, విడుదల చేయటం అయితే జరిగింది. మరి తొలి విడత 7,000 రూపాయలు ఆల్రెడీ విడుదల అయిపోయాయి కాబట్టి ఇక రెండవ విడత 7,000 రూపాయలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రెండవ విడత 7,000 రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ఇలా చేసుకొని ఉండాలి అని చెప్పి అప్డేట్ అనేది రావటం జరిగింది. మరి ఈ యొక్క డబ్బులు రెండవ విడత 7000 రూపాయలు రావాలి అంటే ఏం చేయాలి అన్న విషయాలన్నీ కూడా ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ లాంటివి రైతులకు ఒక వరం అన్నమాట ఈ పథకం. ఎందుకంటే ఈ పథకాల ద్వారా రైతులకు ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తాయి. మరి ఖచ్చితంగా ఈ డబ్బులు రావాలి అంటే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకుని ఉంటేనే మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశాలు అయితే మీకైతే ఉన్నాయండి. సో ఈ పథకాల ద్వారా మనం ఖచ్చితంగా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మనకు వచ్చేసి ఈ యొక్క పథకాలు అప్లై చేసుకోవటమే కాకుండా ఈకేవైసీ చేసుకోవటం, ఎంపీసీఐ లింక్ చేసుకోవటం, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవటం, ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉంటేనే, ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే రెండవ విడత డబ్బులు వస్తున్నాయి. మరి ఒకటవ విడత డబ్బులు లేట్ అయిన నేపథ్యంలోనే ఇప్పుడు రెండవ విడత ఖరీఫ్ సీజన్ మొదలైన సందర్భంగా రెండవ విడత రైతులకు ఈ సెప్టెంబర్ చివరి వారం లోపు అయితే రైతులకు జమ కావటం అయితే జరుగుతుంది. రీసెంట్గా ఈ వచ్చిన అప్డేట్ అన్నమాట. సో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు.